Welcome to Abhinav Bharath. నేను శివరామకృష్ణ. విశాఖలో కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం అయితే ఆందోళన అయితే చేపడుతున్నారు. రైతు నేత అప్పలరాజుని పీడీ యాక్ట్ కింద పెట్టి అయితే అన్యాయంగా అరెస్ట్ చేశారు. ఇది ఎంతవరకు సబబు కాదని చెప్పి ఈ సంఘం నేతలు అయితే చెప్తున్నారు. మనతో పాటు ఈ సంఘం నాయకులు అయితే ఉన్నారు. సార్ చెప్పండి, ఏం చెప్తారు ఈ పీడీ యాక్ట్ మీద అప్పలరాజుని అరెస్ట్ చేసిన నేపథ్యంలో?
చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఒక కూనీకోరు ప్రభుత్వం అంటే ఇది. గతంలో విద్యుత్ ఆందోళనకారులు ముగ్గురిని కాల్చి చంపిన చంద్రబాబు నాయుడు ఈరోజు పీడీ యాక్ట్ని ప్రాణాలు తీయకుండానే ఆయనకి జైలు పాలు చేసే విధంగా దుర్మార్గమైన చర్య ఇది. అసలు ఆ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందా లేదా అని మేము సందర్భంగా అడుగుతున్నాం. ప్రజల కోసం పనిచేసే నాయకులు అప్పలరాజు గారు గత 10-12 నెలల నుంచి మొత్తం ఆ చుట్టుపక్కల ప్రాంతంలో రైతుల కోసం అలాగే మత్స్యకారుల కోసం పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహిస్తున్నారు. అటువంటి ఆందోళనకారుల మీద ఈరోజు కేవలం పీడీ యాక్ట్ పెట్టి ఆందోళన అణిచివేయాలని అనుకుంటే చంద్రబాబు నాయుడు పొరపాటు పడుతున్నాడు. ఆ రోజు విద్యుత్ ఆందోళన సందర్భంగా చేసిన పొరపాటుకి ఆయన దాదాపు 10-12 సంవత్సరాలు అధికారం నుంచి దూరం అయ్యాడు. ఇది ఈరోజు మళ్ళీ తన సమాధిని తవ్వుకున్నాడు చంద్రబాబు నాయుడు. తన వైఖరి మార్చుకోపోతే, ప్రజాస్వామ్యాన్ని కోనీ చేస్తే ఇక్కడ ఊరికనేది లేదు. ప్రజా సంఘాలన్నీ కూడా కేబీపీఎస్తో పాటు అన్ని దళిత సంఘాలు కూడా ఐక్యమై అప్పలరాజు విడుదల కోసం పెద్ద ఎత్తున ఆందోళన చేస్తుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
ప్రజా ఉద్యమకారుడు, మత్స్యకారులకు అండగా ఉన్నటువంటి అప్పలరాజుని దుర్మార్గమైనటువంటి పీడీ యాక్ట్ పెట్టి జైల్లో నిర్బంధించడం చంద్రబాబు పతనానికి నాంది. చంద్రబాబు జైలు నుంచి వచ్చి జైలుకి వెళ్తే పవన్ కళ్యాణ్ రోడ్డు మీద పడి పొర్లు దండాలు పెట్టి దుర్మార్గమైన పాలన చేస్తున్న జగన్మోహన్ రెడ్డి చెప్పి పెద్ద ఎత్తున ఆందోళన చేశాడు. మరి ఈ పవన్ కళ్యాణ్ ఈరోజు అప్పలరాజు ఏం చేశాడని అరెస్ట్ చేశారో పవన్ కళ్యాణ్ చెప్పాలి. ఈరోజు పవన్ కళ్యాణ్ ఎక్కువగా ఆ ప్రాంతంలో వాళ్ళ పార్టీ కూడా ఉంది. ఎక్కువ మంది మత్స్యకారులు పవన్ కళ్యాణ్ అభిమానిస్తున్నారు. మరి మత్స్యకారి నేతనైనటువంటి అప్పలరాజును అరెస్ట్ చేయడం ఎంత దుర్మార్గం అవసరం ఆలోచన చేయాలని సందర్భంగా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా దీన్ని మలిసాం. రాష్ట్ర వ్యాప్తంగా నెల్లూరు నుండి ఇచ్చాపురం వరకు, తడా నుండి ఇచ్చాపురం వరకు అన్ని మత్స్యకార గ్రామాల్లో కూడా అప్పలరాజును అరెస్ట్ చేయడాన్ని ఖండిస్తూ పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు, వాల్ పోస్టులు, కరపత్రాల రూపంలో ఉద్యమాన్ని ప్రారంభించాం. రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా మలుస్తాం. అప్పలరాజును బేషరతుగా విడుదల చేయకపోతే గతంలో బషీర్బాగ్ ఉద్యమంలో ఏ విధంగా అయితే చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలు మూలన కూర్చున్నాడో అదేవిధంగా అప్పలరాజు అరెస్టుతో మళ్ళా 14 సంవత్సరాలు మూలన కూర్చోవలసి వస్తుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా తమ చేసిన తప్పును తెలుసుకోవాలి. తెలుసుకుని వెంటనే అప్పలరాజును బేషరతుగా విడుదల చేయాలని మత్స్యకారుల సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.
పెట్టుబడిదారులకి ఊడిగం చేయడానికే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అధికారంలోకి వచ్చారు. ప్రజల కోసం, సౌకర్యాల కోసం కానీ వాళ్ళ బాధల కోసం కానీ మాట్లాడట్లేదు. ఈ రోజు ధనవంతుల కోసమే మాట్లాడుతున్నాడు. ధనవంతులే అతనికి ఓట్లు వేశారు, ధనవంతులే అంతా కూడా సీట్లో కూర్చోబెట్టారు. ఈ రోజు ఆ మత్స్యకారులందరూ కూడా అనితాని గెలిపించారు. ఆవిడ హోమ్ మినిస్టర్ అయిపోయింది. హోమ్ మినిస్టర్ ని అడ్డుకొని మత్స్యకారులు మా ఉపాధి పోతుంది, మా సంగతి ఏంటనేది అడిగారు. అడిగితే దానికి ఏం సమాధానం లేదు, ఏమీ లేకంటే వెనక్కి వెళ్ళిపోయారు. కలెక్టర్ని అడిగారు. అలాగే అక్కడ ఉన్న సంబంధించిన అధికారులందరినీ కూడా అడిగితే ఏమీ సమాధానం లేదు. అక్కడ బల్క్ డ్రగ్స్ వస్తాయి ఖచ్చితంగానా, అయితే ఎవరికి ఉద్యోగాలు రావు, ఎవరికి ఉద్యోగం ఇవ్వం, మీరు ఏం చేసుకుంటే చేసుకోండి, డబ్బులు కూడా ఇవ్వం, భూమి ఆక్రమించుకుంటాం అనే చెప్పే పద్ధతుల్లోని ఈరోజు చంద్రబాబు నాయుడు అంటే కూటమి ప్రభుత్వం ఉంది. మరి ఈ కూటమి ప్రభుత్వం 2024లోను అదే ప్రభుత్వం బల్క్ డ్రగ్స్ని వద్దు, ఎట్టి పరిస్థితులను కూడా మేము అడ్డుకుంటామని చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు అందరూ చెప్పారు. అనితా గారు కూడా ఇంటింటికి వెళ్ళి చెప్పారు. మరి అనితా గారు హోమ్ మినిస్టర్ అయిన తర్వాత మత్స్యకారులు కనపడట్లేదా, రైతులు కనపడట్లేదా, వ్యవసాయ కార్మికులు కనపడట్లేదా? వాళ్ళు వేసిన ఓట్లతోనే ఈరోజు 1,00,000 ఓట్లు ఆలయ ఉంటాయి. మరి ఆ ఓట్లతో వేసి నువ్వు గెలిచిన తర్వాత అత్యంత మెజార్టీ ఇచ్చారు ప్రజలు రాష్ట్రం అంతానా. ఆ ప్రజలు ఇచ్చిన ఓట్లని ఈరోజు సద్వినియోగం చేయకంట, ప్రజల కోసం పనిచేయకంట అదానీ అంబానీల కోసం ఊడిగం చేస్తున్నాడు. వాళ్ళు బూట్లైనా తొడడానికి సిద్ధపడిపోతున్నారు వీళ్ళందరూ కూడా. అసలు ప్రజల కోసం ఏం చెప్పొచ్చావు? 6 గ్యారెంటీలు నేను అమలు చేస్తానని చెప్తున్నాడు. 6 గ్యారెంటీలు ఎక్కడ అమలు చేశాడో చెప్పాలి. మహిళలకు 1500 ఇస్తున్నాడా నెలకి? ఇవ్వట్లేదు. ఎటువంటి సౌకర్యాలు కూడా లేవు. ఈరోజు అత్యంత దుర్మార్గంగా ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పరిపాలన చేస్తుంది. ఈ పరిపాలన ఎవరి కోసం, దేనికోసం అంటే రోజు పేపర్లో వస్తున్నాయి 10 లక్షల మందికి ఉద్యోగాలు, 90,000 మందికి ఉద్యోగాలు, 10,000 మందికి ఉద్యోగాలు. మరి నిరుద్యోగులు ఇంతమంది ఉన్నారు. ఒక్క రెవెన్యూలోనే 9 లక్షల మంది ఉద్యోగాలు పడతాయి. రెవెన్యూ డిపార్ట్మెంట్లోనే 9 లక్షల ఉద్యోగాలు వస్తాయి. పోలీసులు బస్తీ చేయలేకపోయిన పరిస్థితి ఈరోజు. పోలీసులు రావాల్సిన డబ్బులు కూడా రాలేని పరిస్థితులు ఈరోజు ఈ ప్రభుత్వం ఉంది. ఎవరి కోసం పనిచేస్తుందండి ఇది? అంబానీ అదానీల కోసం ఊడిగం చేస్తే కాదు, కార్మికులు, ప్రజల కోసం, దళితుల కోసం పనిచేయాలి. ఈరోజు పచ్చికారులు 10,000 మంది ఈరోజు ఉపాధి పోతుంది, రైతులకు ఉపాధి పోతుంది, వ్యవసాయ కార్మికులు కూలి లేకుండా పోతున్నారు. ఈరోజు బయట జిల్లాలకు వెళ్ళిపోతున్నారు, పై రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారు. ఈరోజు అందరూ కూడా మొత్తం కూడా చెన్నై వెళ్ళిపోతున్నారు, బెంగళూరు వెళ్ళిపోతున్నారు, అక్కడ పని చేసుకుంటున్నారు. మన రాష్ట్రం నుండి వెళ్ళి ఇచ్చాపురం నుండి నెల్లూరు దాకా వలసలు వెళ్ళిపోతున్నారు. కానీ అవన్నీ కాదరలేదు చంద్రబాబు నాయుడు గారికి. ఈ అందరికీ ఉద్యోగాలు ఇస్తామని చెప్తున్నాడు. ఎటువంటి నేరం చేయకంట రైతుల కోసం, పేదవాళ్ళ కోసం పనిచేసిన అప్పలరాజు గారి మీద పీడీ యాక్ట్ పెడతారా? దొంగల మీద, దెయ్యాల మీద పెట్టండి, పీడీ యాక్ట్ బాగుంటుంది, వాళ్ళకి చేస్తే మంచిది. ఇప్పటికే దొంగలు ఉన్నారు, డ్రగ్స్ నడుపుతున్నారు, గంజాయి నడుపుతున్నారు, అన్నీ నడుపుతున్న వాళ్ళని కనీసం అరెస్ట్ చేయట్లేదు. నిమ్మకి నీరెట్టినట్టు ఒగ్గేస్తున్నారు. గంజాయి అక్కడ అమ్ముతున్నారు అంటే పోలీసులు మేము ఏం చేస్తామంటే వాళ్ళు కొట్టేస్తారు, పొడి చేస్తారండి అని చెప్తున్నారు పోలీసులు. మరి వాళ్ళని అరెస్ట్ చేయకంట, వాళ్ళని చేయకంట అప్పలరాజు ఏం చేశాడండి? ఒక కుటుంబంతో ఉండి ప్రజల కోసం పనిచేస్తున్న అప్పలరాజుని మీరు అరెస్ట్ చేసి జైల్లో పెడతారా? ఉద్యమం ఆగుతుంది అనుకుంటున్నారు కావాలి, ఆగదు. కోటి వాల్ పోస్టులు వేసాం, కోటి కరపత్రాలు ఈ రాష్ట్రంలో పంచుతున్నాం, పంచి ప్రజలందరికీ తెలియపరుస్తాం అనేసి హెచ్చరిక చేయదలుచుకున్నాం చంద్రబాబు నాయుడు. ఇప్పుడైనా బేషరతుగా విడుదల చేసి అప్పలరాజుకి తప్పు అయిపోయిందని చెప్పాలి. అయ్యా మీరు చేసిన పోరాటం న్యాయమైంది, మీరు అప్పుడేమో జగన్ ఉంటాడు పోరాటం చేశారు, అప్పుడు మేము మాకు మీకు సపోర్ట్ చేశారు, ఇప్పుడు నువ్వు చేస్తుంటే మేము ఇలాగ జైల్లో పెట్టడం అనేది అన్యాయం, మేము తెలుసుకోలేకపోయామని చెప్పేసి ప్రధానమంత్రి రైతులకి క్షమాపణ చెప్పాడు. నువ్వు కూడా ఇక్కడికి వచ్చి మత్స్యకారులకి క్షమాపణ చెప్పాలి. ఆ పోరాటం అలా ఉంటుంది ఉద్యమం. ఆ ఉద్యమం వచ్చేటట్టు ఈరోజు సిపిఎం కేపీఎస్ సంఘం పోరాటం చేస్తుంది. దళితులందరూ కూడా వెళ్ళి వీధి వీధికి కూడా వెళ్ళి చెప్పి విజ్ఞప్తి చేస్తాం కూడా.
చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారం రాకముందు ఈ రాష్ట్రంలో ఉన్న పేద ప్రజల్ని, కార్మికుల్ని అందరూ కూడా ఉద్ధరిస్తారని చెప్పి ఈ రోజు అధికారం వచ్చిన తర్వాత కార్మికులందరూ ఆయనకి శత్రువులు అయిపోయారు, రాయుల లోపల కనిపిస్తున్నారు, పెట్టుబడిదారులు ఆయనకి పెద్ద ఇలా కనిపిస్తున్నారు. అలాగే అప్పలరాజు గారు వ్యవసాయ సంఘ కార్మికుల్ని, అలాగే రైతు సంఘ కార్మికుల్ని, పేద ప్రజల్ని, ఇలాగే రైతు మన మత్స్యకారుల సమస్యల మీద కూడా పనిచేస్తున్న అప్పలరాజుని ఈరోజు పీడీ యాక్ట్ పెట్టి ఆయన్ని నిర్బంధించి జైల్లో వేస్తే సిఐటి ఇక్కడ ఉన్న ప్రజా సంఘాలు చూస్తూ ఊరుకుంటాయేమనుకున్నాడేమో. ఈ తాటాకు చప్పులకి ఈ ప్రజా సంఘాలు ఒప్పుకోవు. ఆ విధంగా అప్పలరాజుని బేషరతుగా విడిపించిన పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. ఇప్పటికే ప్లాన్ చేసుకున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అందరు ప్రజల్ని కూడా కలిసి ఆ విధంగా చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడు, అప్పలరాజు గారు ఏం చేశారు, ఇప్పుడు పరిపాలన ఎలాగుంది అని చెప్పి ఆ విధంగా ఈ రోజు నెక్స్ట్ ఎన్నికలకి చంద్రబాబు నాయుడు గారు కనిపించకుండా మా ప్రజా సంఘాలు పనిచేస్తాయని చెప్పి ఆ విధంగా చంద్రబాబు నాయుడు బుద్ధి చెప్తామని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇది ప్రధానంగా మనం చూసుకోవచ్చు. చంద్రబాబు నాయుడు ఎలక్షన్ ముందు చెప్పిన ఏమీ చేయట్లేదు. ఎలక్షన్ తర్వాత కార్పొరేట్ వ్యవస్థ, పెద్ద పెద్ద వ్యవస్థలకైతే తను సపోర్ట్ చేస్తున్నాడు. ఎట్టి పరిస్థితుల్లోని ఈ రైతు నేత అప్పలరాజునైతే విడుదల చేయకపోతే మటుకి మేము నెల్లూరు నుంచి ఇచ్చాపురం వరకు మా ఆందోళన తీవ్ర రూపం అయితే దాలుస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లోనే మేము ఊరుకునేది లేదు. ప్రజల కోసం కష్టపడే అప్పలరాజుని అరెస్ట్ చేసి లోపల పెట్టడం ఎంతవరకు కరెక్ట్ కాదని చెప్పి ఈ కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం అయితే విశాఖలో ఆందోళన అయితే చేపట్టారు. కెమెరామెన్ రాఘవతో శివరామకృష్ణ, Abhinav Bharath, విశాఖపట్నం నుంచి.